గుంటూరు జిల్లా తెనాలి చంద్రబాబు నాయుడు కాలనీలో పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. అనుమానితులను విచారించి వారి వివరాలు తెలుసుకున్నారు. వీధుల్లో డ్రోన్ కెమెరాతో నిఘా పెట్టి తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా సరైన పత్రాలు లేని 45 బైకులు, 4 ఆటోలను సీజ్ చేశారు.
అక్కడ ఉంటే సేఫ్టీ అనుకుంటున్నారు.
కెమెరాలు ఉన్నాయి, సరిపోవు. ఎవరికాడు ప్రజల కోఆపరేషన్తో 25,000 పెడితే 4 కెమెరాలు వస్తాయి.
ఇప్పుడు ఈ జంక్షన్
ఒకసారి
బయట నుండి మా వాళ్ళందరూ లోనికి తాళం వేస్తావు ఏమేదా?
ఏంద్ర
అటు వెళ్ళిపోయారు.
అదిగో అదిగో గండికోట ఫస్ట్.
బాయ్, ఈ మీ ఇల్లు ఇదేనా?
గుంటూరు రోడ్డు పేరు మీద ఉందంటే నీ దగ్గర ఉన్నప్పుడు అది దొంగ
అదేలే.
రెండు దగ్గర
ఆగమ్మా ఆగమ్మా ఆగమ్మా.
అవన్నీ ఉంటాయి అన్నమాట.
అర్థమైందా? వెనకాల నెంబర్ వేయించండి, ఆర్సీ మీ పేరు పెట్టుకోండి.
పద పదమ్మా పదం.
మీరు ముందు చెప్పాలా, మీ మేక రాకుండా.
తొందరగా వెళ్ళిపోవాలని పొగ పెట్టారు.
ఇంకో కేసులు ఇన్వాల్వ్ అయ్యంటే పీడీ యాక్ట్లో జైలుకి వెళ్ళిపోతాం. చెప్పాం కదా నీకు.
మార్బుల్ టైల్స్ అంటే
మార్బుల్, గ్రానైట్ టైల్స్ ఇంట్లో పనులు నా పనులు
అదే ఇంట్లో సార్, నా పాత
మరి అది ఎలా అంటే ఇబ్బంది పడింది ఎవరు నేను బయట తీసుకురావడానికి? మరి ఫ్రెండ్స్ వచ్చారా ఏంటి? మరి
గంజాయి ఆగాక మనుషుల్లాగా ఉన్నారు సార్. అంతకుముందు పేలగా
అప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు? మనిషి నీకు ఏం మార్పు అనిపిస్తుందా? ఏమనిపిస్తుంది?
బాగానే ఉన్నారు సార్. బయట వెళ్తున్నారు
అప్పుడు ఏమనిపించేది చెప్పు.
బయట తిరిగి.
అన్న నాకు ఇట్లా.
గంజాయి రహిత సమాజాన్ని మేము తయారు చేసుకుంటాం అనేటువంటి ఉద్దేశంతో
నా స్నేహితులకు చూపిస్తాను. నేను డ్రగ్స్ లేని జీవితాన్ని గడుపుతాను. నేను తల్లిదండ్రుల ప్రేమతో ప్రదేశాలలో డ్రగ్స్ సేవిస్తున్నా లేక అమ్ముతున్నా.
చెప్పండి అంటే ఎవరు నోరెప్పరు. ఏదైనా ఇన్సిడెంట్ అయినప్పుడు మాత్రం అక్కడ జరిగింది, ఎలా జరుగుతుంది, అలా జరుగుతుంది అని చెప్తారు. మీరు చెప్పేవారి పేర్లు మేము మళ్ళా రివీల్ చేస్తాం, వాళ్ళు చెప్తాం, వాళ్ళతో ఇబ్బంది పెడతాం. భయం ఏమైనా ఉంటే ఆ భయం కూడా వదిలించుకోండి. ఏదన్నా ఫ్రీగా ఉండండి. మీ కాలనీని గొడవలు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఒక కుర్రోడు ఎవడో గంజాయి తాగుతున్నాడు అని మిగతా వాళ్ళు సైలెంట్గా ఉంటే ఏమవుద్ది? అది మహమ్మారి అందరికీ వ్యాపిస్తుంది, అందరూ ఇబ్బంది పడతారు. అలవాటు చేసుకున్న వాళ్ళు అందరూ ఇబ్బంది పడతారు. వాళ్ళతో అయితే కుటుంబాలు మొత్తం కూడా ఇబ్బంది పడతాయి. పనికి పోరు, చదువుకోరు, సరిగా తిండి తింటారు, ఆరోగ్యం పాడు చేసుకుంటారు, అన్ని విధాలు ఇబ్బంది. కాబట్టి మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఉండి ఏదన్నా కూడా పోలీసు వారు సహకరిస్తే ఇంకా ఇంకా ఎక్కడెక్కడ ఉంది అది కూడా మేము అరికడతాం. మీరు ధైర్యంగా చెప్పగలిగే పరిస్థితి రావాలి. ఇప్పుడు మీ అందరూ కూడా ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే పేకాట్లు, కోడి పందాలు, వ్యభిచారాలు, ఈ మాదక ద్రవ్యాలు అంటే గంజాయి నేను దాన్ని చాలా వరకు మేమైతే పోలీసు నోటీసులు ఉన్నంత వరకు సీఎం కాలనీని ఫ్రీ చేసామని మేము అనుకుంటున్నాం. ఇంకా ఏమైనా ఉన్నా మీరు మా సీఐ గారికి చెప్పాలి. చెబితే దాన్ని అక్కడి వరకు కూడా నిర్మూలన చేస్తాము. ఈరోజు మీ కాలనీని అందుకే విజిట్ చేయడం, చెక్ చేయడం జరిగింది. పిల్లలు నెంబర్ లేని పేర్లు లేని ముగ్గురు, ఇద్దరు చేయడమే లా అంటే ముగ్గురు చేయడం ఇల్లీగల్ అంటే నలుగురు. ఈ పిల్లలు చిన్నప్పుడే కాలేజ్ అయ్యే ఎరిగితే ఎందుకు పనికిరారు. జీవితకాలం మీరు వాళ్ళకి శాపం ఇచ్చినట్టే మీరు అర్థం చేసుకుని తల్లిదండ్రులు ప్రోత్సహించకండి. మైనర్ డ్రైవింగ్ని ఎవరు కూడా ప్రోత్సహించద్దు. అవి కాలేజీ ఎరిగితే ఎందుకు పనికిరాకుండా జీవితకాలం మీ కాలేజీ మీ బిడ్డ ఉంటాడు.
సౌండ్ తగ్గిమనండి, సౌండ్ తగ్గిమను.
కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని
వస్తుంది బేస్.
ఈ గంజాయి సంబంధించి మీరు ఏదన్నా ఉన్న పోలీసు వారికి చెప్పాలి, చుట్టుపక్కల ఉన్నా చెప్పాలి. కాలనీ అంతా నేను బాగుండాలి, కాలనీ చుట్టూ బాగోపోయినా పరిసరాలు బాగోపోయినా పర్లేదు అనుకోకండి. కాలనీ అంతా బాగుంటేనే మీరు అందరూ బాగుంటారు. కాలనీలో ఎవరు బాగోపోయినా మీరు ఎవరికి బాగోలేనట్టే. ఎందుకు? చెడు అనేది తొందరగా వ్యాపిస్తుంది, ఆకర్షిస్తారు పిల్లల్ని. కాబట్టి నేను బాగానే ఉన్నాను, మా పక్క బాగోపోయినా నాకు ఇబ్బంది లేదు అనుకోకండి. అందరూ బాగుండాలని కోరుకుంటే మీకు మంచి వాతావరణం ఉంటుంది.